టాలీవుడ్ ఇండస్ట్రీలో మోస్ట్ అవార్డెడ్ సినిమాలో హరిహర వీరమల్లు ఒకటి. పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ ప్రధాన పాత్రలో నటిస్తున్న సినిమా కోసం ఫ్యాన్స్ ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తూ ఉన్నారు. చాలా కాలం క్రితమే షూటింగ్ స్టార్ట్ అయిన ఈ యొక్క మూవీ ఆలస్యం అవుతూ వచ్చింది. ఇప్పుడు ఎట్టకేలకు ఈ యొక్క మూవీ ఆడియన్స్ ముందుకు రాబోతూ ఉంది. ఇక ఇందులో పవన్ కళ్యాణ్కు జోడీగా నిధి అగర్వాల్ హీరోయిన్గా నటిస్తూ ఉన్నారు. ఇక ఇప్పటికే రిలీజ్ అయిన పోస్టర్లు, సాంగ్స్ ఆకట్టుకుంటూ ఉన్నాయి. ఇక ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్న ఈ యొక్క మూవీ ట్రైలర్ విడుదలై ప్రతి ఒక్కరిని ఆకట్టుకుంటూ ఉంది. ఇక ఈ యొక్క ట్రైలర్లో పవన్ కళ్యాణ్ మేనరిజం కానీ, అలాగే ముఖ్యంగా పోరాట యోధుడిగా డైలాగ్ డెలివరీ కానీ ప్రతి ఒక్కటి కూడా అందరినీ ఆకర్షిస్తూ ఉన్నాయి. ఇక తాజాగా విడుదలైన ఈ యొక్క ట్రైలర్ మాత్రం విడుదల చేసిన ఇరవై నాలుగు గంటల్లోనే ఫార్టీ ఎయిట్ మిలియన్ వ్యూస్ను సంపాదించుకొని టాలీవుడ్ ఇండస్ట్రీలోనే సరికొత్త రికార్డునైతే నెలకొల్పిందనే చెప్పాలి. ఇక తెలుగు ఇండస్ట్రీలోనే సరికొత్త రికార్డును నెలకొల్పారు పవన్ కళ్యాణ్. ఇక ఈ యొక్క మూవీతో ఎలాంటి రికార్డులను క్రియేట్ చేస్తారా అని ఇటు మెగా ఫ్యామిలీతో పాటు సినీ లవర్స్ కూడా తెగ ఆతృతగా ఎదురు చూస్తూ ఉన్నారు. ఇక తాజాగా విడుదలైన ఈ యొక్క ట్రైలర్ను చూసిన సినీ రాజకీయ ప్రముఖులు కూడా తమదైన శైలిలో ప్రశంసలు కురిపిస్తూ ఉన్నారు చిత్రబృందంపై. అయితే ఈ నేపథ్యంలోనే తాజాగా ఈ యొక్క ట్రైలర్ను వీక్షించిన మెగా కోడల్ ఉపాసన తనదైన శైలిలో ప్రశంసలు కురిపించారు చిత్రబృందంపై. పవన్ మామయ్య ట్రైలర్ చాలా అద్భుతంగా ఉంది. ఇక ఈ యొక్క ట్రైలర్లో మీ యొక్క యాక్షన్ సన్నివేశాలు కానీ, అలాగే మీ యొక్క ఎంట్రీ విజువల్స్ కానీ చాలా అద్భుతంగా ఉన్నాయి. మరీ ముఖ్యంగా నిధి అగర్వాల్కు మీకు వచ్చిన సన్నివేశాలు కానీ, ట్రైలర్ క్లైమాక్స్లో వచ్చిన సన్నివేశాలు కానీ చాలా చూడముచ్చటగా ఉన్నాయి. ఇక ఇందులో మీరు చెప్పిన డైలాగ్స్ వింటుంటేనే గూస్ బంప్స్ వస్తూ ఉన్నాయి. ఇక కీరవాణి అందించిన బ్యాక్గ్రౌండ్ బీజిఎం కూడా మరో లెవెల్లో ఉంది. ఆంది వచ్చేసింది. అలాగే అందరూ నేను రావాలని దేవుణ్ణి ప్రార్థిస్తారు, కానీ మీరు మాత్రం నేను రాకూడదు అంటూ కోరుకుంటున్నారు అంటూ చెప్పిన డైలాగ్ కూడా చాలా బాగా ఉంది. పక్కా ఈ యొక్క మూవీ ట్రైలర్ మరెన్నో రికార్డులను క్రియేట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అంటూ మేఘా కోడల్ ఉపాసన చేసిన ఈ వ్యాఖ్యలు ఇప్పుడు సోషల్ మీడియా మాధ్యమాల్లో వైరల్ అవుతూ ఉన్నాయి.